ఎంకిపల్లి సుబ్బు సావుకు వచ్చిందని ఏంటి ప్లేట్లు పెట్టుకుని బయలుదేరుతున్నా అనుకున్నారా? పదండి చెప్తాను అంత విషయం. మా ముసలోడేమో సాపర్ పోయినాడు, ఆడెళ్ళింది కదా అని చెప్పి అదే రోజు సాయంత్రం మా ముసలిదేమో వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళింది. పొద్దున ఏ పని కావాలన్నా కూడా ఇంకా నేను వెళ్ళేసి ఆ ముసలిదాని అమ్మగారి ఇంటికి వెళ్ళి డ్యూటీ చేయాల్సి వస్తుంది. అదే విషయం. ఇప్పుడు మధ్యాహ్నం అయింది, ఒకటిన్నర టైము. ఇంక వెళ్ళేసి అన్నం తీసుకొచ్చుకోవాలి మనం. పదండి వెళ్తా వెళ్తా మిగిలిన విషయాలన్నీ మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ నేను Kuwait లో ఉండే ఏరియా పేరు సాల్వా, సాల్వా గత ఐదు. మా ఇంటి ఎదురు నుంచి బయటకు వస్తాను మస్జిద్. అటు చూడండి, ఇక్కడే అనమాట బకాలాలు అవన్నీ కూడా ఉంటాయి మనకు. చూడండి ఇదంతా ఇక్కడ నా ఏరియాలో ఉండే పెట్రోల్ బంక్ ఇది. బయట కొంచెం అటు రైట్ సైడ్లో పోలీస్ స్టేషన్ ఉంది. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే రెండు సిగ్నల్ దాటాలి. అందులో ఫస్ట్ సిగ్నల్ ఇది. ఈ సిగ్నల్ కాడ స్కూల్ ఉంటే ఓకే, కానీ స్కూల్ లేకపోతే స్కూల్ లేకపోతే మాత్రం ఫాస్ట్గా అయిపోతుంది. ఇది ఈ రోడ్ నుంచి ఆ రోడ్డుకి దాటడానికి ఏసీ బ్రిడ్జి ఇటువంటి రెండు ఉన్నాయి. ఈ పక్క ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకొకటి వస్తుంది. అది చూడండి, ఈ బ్రిడ్జి దాటి కిందికి వస్తానే ఇంకొక ఏసీ బ్రిడ్జి ఉంది. అది అదే ఏసీ బ్రిడ్జి ఇంకొకటి. Kuwait లో ఈ నెల నుంచి చాలా అది చూడండి, క్లోజ్ సర్క్యూట్ కెమెరా. ప్రతి సిగ్నల్లో అట్లాంటి కెమెరాలు ఉంటాయి. అట్లాంటి సిగ్నల్లో కెమెరాలు మాత్రం మనం ఏం చేసినా క్యాప్చర్ చేస్తాయి. ఖచ్చితంగా ఫైన్ మాత్రం ఇంటికి వచ్చేస్తుంది. అన్నీ ఆన్లైన్లో అకాల బకాల ఫైన్ పడుతుంది, అంతా మనమే కట్టుకోవాల్సి ఉంటుంది. ముసలోడు మంచిదైతే ఒప్పుకుంటాడు, లేదంటే మనమే కట్టుకోవాలి. ముసలిదాని ఇంటికి వచ్చేసాము. అన్నం తీసుకొని ఎట్టుందో చూపిస్తాను చూడండి మీకు మళ్ళీ తర్వాత. ఇదిగోండి వైట్ రైస్. Kuwait లో మామూలుగా అందరు డ్రైవర్లకు ఇచ్చేది ఇదే కువైట్ మనకు. దాంట్లో చికెన్ ఉల్లగడ్డలు అన్నీ వేసేస్తారు. ఇదే అందరు తినాలి.